సంగారెడ్డి: స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చినందుకు నిరసనగా రేపు పద్దెనిమిదిన నిర్వహించే బీసీల బంద్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్ పిలుపునిచ్చారు. సంగారెడ్డి బైపాస్లో గల సాయిదుర్గ డిజిటల్లో శుక్రవారం బంద్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలన్నారు. బంద్కు విద్యా, వ్యాపార, వాణిజ్య సంస్థలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు మల్లికార్జున్ పాటిల్, కుమ్మరి సాయిలు, రమేష్ కుమార్, జగదీష్, రామ్దాస్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు యాదగిరి, TGVPమెదక్ జిల్లా ఉమ్మడి ప్రెసిడెంట్ యాదగిరి, సంగారెడ్డి జిల్లా బీసీ నియోజకవర్గం అధ్యక్షుడు లాడే బాలు, సంగారెడ్డి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు పోచారం రాములు తదితర బీసీ నాయకులు, సమాజ ప్రముఖులు పాల్గొన్నారు.
మేమెంతో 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 సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని, సాధిస్తాం.
పూర్తి మద్దతు తెలుపుతుంది. అలాగే ఈరోజు కేసు హైకోర్టులో కేసు వేసిన నాయకులకు చెప్తున్నా, మీరు ఇన్ని రోజులు అగ్రకులాలు అనుకున్నాము, అగ్రకులాలు కాదు, మీరు ఆధిపత్య కులాలు. మా పైన ఆధిపత్యం చూపెట్టి మీరు కే మా ఆధిపత్యం చూపెట్టి తరతరాల నుంచి ఆధిపత్యం చూపెడుతున్నారు. ఇప్పుడు మా కూ చేదాకు వచ్చిన కూడు కూడు చేదాకు వచ్చిన కూడుని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు రెడ్డి మాధవరెడ్డి, జాగ్రత్త, ఖబర్దార్, నీ ఇంటిని ముట్టడిస్తాం, అన్నీ చేస్తాం. అదేవిధంగా ఈ బిల్లు పెట్టాల్సింది పార్లమెంట్లో. తొమ్మిదో షెడ్యూల్లో బిల్లులు పెడితే మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వస్తాయి. అన్ని పార్టీలు ఈ బంద్కు మద్దతు తెలుపుతున్నాయి. పెట్టాల్సింది ఎవరు? పెట్టాల్సింది ఎవరు? మనం గల్లీలో పోరాడితే కాదు, ఢిల్లీలో పోయి ప్రధానమంత్రి దగ్గర కూర్చుందాం, జంతర్ మంతర్ దగ్గర కూర్చుందాం, పార్లమెంట్ని ముట్టడిద్దాం, మన హక్కులు మనం సాధించుకుందాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు బంద్కి అన్ని విద్య సంగారెడ్డిలో విద్యా సంస్థలన్నీ బంద్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిరో ఇక్కడ వచ్చినటువంటి వివిధ కుల సంఘ బీసీ కుల సంఘాల నాయకులకు కానీ బీసీ సంఘ నాయకులకు కానీ అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను తెలంగాణ విద్యార్థి పరిషత్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుని, రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్న మా స్టేట్ కమిటీ కూడా ఓఈ క్యాంపస్లో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూడా బీసీ రిజర్వేషన్లకు ఏదైతే బీసీ సంఘాలు రేపు జరగ రేపు జరగబోయే పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు మేము అందరం కూడా విద్యా సంస్థల విద్యా సంస్థలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బీసీ సంఘానికి మా టీజీవీపీ తెలంగాణ విద్యార్థి పరిషత్ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
వచ్చిన వాళ్ళకి పేరు పేరున నమస్కారం. బీసీల కింద ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం కోసం రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు బంద్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాం. మేము కూడా అందరం పాల్గొని ఖచ్చితంగా విజ విజయవంతం చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అది మా హక్కు.
మేమెంతో మాకంతా అనే నిదానంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తే బీసీలు రాజ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బాగుపడతారు కాబట్టి ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తున్నాం. నమస్తే.
నా పేరు గొరుగంటి రమేష్ కుమార్, సంగారెడ్డి జిల్లా బీసీ యువత అధ్యక్షుని, అదేవిధంగా జేఏసీ వైస్ చైర్మన్ని. ఈరోజు సంగారెడ్డి కేంద్రంగా ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా జాజుల సినన్న గారు ఇద్దరి యొక్క ఇద్దరి యొక్క జేఏసీ ప్రకారము ఈరోజు వివిధ రాజకీయాల పార్టీలకు కలవడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని కలవడం జరిగింది, వాళ్ళు సపోర్ట్ చేశారు. అదేవిధంగా బీజేపీ పార్టీకి అది కలవడం జరిగింది, వాళ్ళు సపోర్ట్ చేశారు. అదేవిధంగా సిపిఐ, సిపిఎం మరియు ఇతర ప్రజా సంఘాలు, కోదండరాం గారు, మందకృష్ణ మాదిగ గారు మరియు అందరూ మేధావులు బీసీలకు ఈ సామాజిక న్యాయం కోసం వీళ్ళు పోరాడుతున్నారు, వీళ్ళకి కావాల్సి కంపల్సరీ వీళ్ళకి సపోర్ట్ చేస్తామని అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినాయి. అదేవిధంగా ఈరోజు సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన ఇక్కడ మీటింగ్, జేఏసీ మీటింగ్ ప్రభాకరన్ ఆధ్వర్యంలో మరియు బీసీ సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడికి అనేక పార్టీల వారు వచ్చారు. ముఖ్యంగా రాములన్న గారు సంగారెడ్డి ఉపాధ్యక్షుడు బీజేపీ నుంచి, అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు అందరూ వచ్చారు. ఇక ఇకంగా ముఖ్యంగా are T party కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ
అని రిజర్వేషన్ అని ఏదైతే జీవో తీసిండో ఆ జీవో మీద హైకోర్టులో స్టే రావడం జరిగింది. మరి స్టే వచ్చినప్పుడు బీసీలకు అన్యాయం జరుగుతుందని బీసీ జేఏసీ నాయకులంతా ఏకతాటిపైకి వచ్చి రేపు ఏదైతే పిలుపునిచ్చిర్రో ఆ పిలుపు మేరకు ఈ యొక్క జిల్లాలున్న బీసీ నాయకులందరూ రేపు బంద్లో పాల్గొని మరి వ్యాపారస్తులు కానీ పోలీసులు కానీ అందరూ ఈ యొక్క బీసీ జేఏసీకి మద్దతుగా.
తెలంగాణ జనసమితి పార్టీ సంపూర్ణంగా రేపు పద్దెనిమిదో తారీఖు రోజు జరుగుతున్న స్థానిక ఎలక్షన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకే ఈరోజు రేపు పద్దెనిమిదో తారీఖు బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్.
సంగారెడ్డి జిల్లా బీసీ జాక్ బంద్కు పిలుపునిచ్చినందున ఈ సమావేశం ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైనది. దయచేసి వర్తక వాణిజ్య వ్యాపార సోదరులందరూ తెలియజేయడం అనగా ఈ బంద్ సంపూర్ణంగా మీరు సహకరించాలని కోరుకుంటూ విద్యా సంఘాలు, వ్యాపార సంస్థలు మరియు అలాగే పెట్రోల్ బంకులు, హోటళ్ళు అన్నీ ప్రతి ఒక్కటి మా అభ్యర్థన మేరకు ఏంటంటే మాకు మేము యాభై ఆరు శాతం ఉన్నాం కానీ నలభై రెండు శాతం ఇచ్చి.
రోడ్లోని అరోమా హోటల్ ఎదురుగా ఉన్న దుర్గా డిజిటల్ ఫంక్షన్ ఫంక్షన్ హాల్లో ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అడ్డుకున్న వారికి ఇదో ఇదొక హెచ్చరిక. ఎందుకంటే బీసీ కులాలు, ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు అందరూ ఏకమై ఈరోజు పద్దెనిమిదవ తారీఖు రేపు జరగబోయే బంద్కు అందరూ సహకరి.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్కి మరియు జాజుల శ్రీనివాస్ గారు వాళ్ళిద్దరు కలిసి రాష్ట్రంలో బీసీ జేఏసీని ఏర్పాటు చేసి మరి అన్ని జిల్లాల వారీగా కూడా బీసీ జేఏసీ కమిటీలు ఏర్పాటు చేసి మరి అందులో భాగంగా మన సంగారెడ్డిలో కూడా సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్గా ప్రభుగౌడ్ గారు ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి అట్లా.
ఏదైతే రేపు బీసీ బంద్ పద్దెనిమిది తారీఖు బంద్ పిలుపునిచ్చారో దానికి విద్యా విద్యాలు కానీ, పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ అదే అందరూ దీనికి సహకరించి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను.
రెడ్డిలో బీసీ జాక్ అధ్యక్షుడు ప్రభన్న, ఉపాధ్యక్షుడు రమేష్ గారి హాట్ టాపిక్ ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్. ఈరోజు మనం చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నది రెడ్డి, కోర్టులో కేసు వేయించింది రెడ్డి, వేసిన ఆయన రెడ్డి. బాధ ఏంటంటే ఇచ్చిన ఆయన రెడ్డి ఉన్నాడు కాబట్టి అది ఇచ్చినప్పుడే క్లి క్లారిటీగా అర్థమైంది ఏంటంటే ఇచ్చిన ఆయన రెడ్డి కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ అమలు కాదని చెప్పేసి ఆ రోజే చర్చించడం జరిగింది. ఈరోజు మనం చూస్తుంటే రాష్ట్రంలో ఎవరైతే మాధవ్ రెడ్డి అని చెప్పి జాగృతి అంటున్నామో ఆయన ఒక్కడే కాదు, బీసీల ముంగట రెడ్డి సమాజం ఎంత, వాళ్ళ పర్సంటేజ్ ఎంత. కాబట్టి ఖబర్దార్, ఇది రెడ్డిల మీద కాదు, అగ్రకులాలు ఎవరైతే దీనికి మాకు కాకుండా సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా బిడ్డ ఖబర్దార్, మీరు బీసీలందరూ ఒకతాటి మీదకి వచ్చి మీ ఎంబడి పడితే ఎక్కడ కూడా మీ ఆనవాళ్ళు ఉండయి. ఈరోజు రేపు తలపెట్టిన బంద్కు.
ఎనిమిదవ తారీఖు నాడు బంద్ జరుపుకోవడానికి మనమందరం ఏకమై బంద్ విజయవంతం చేయాలని నేను ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడిని, ఇక్కడ ఉన్న జిల్లా నాయకులని, మా జేఏసీ సోదరి సోదరులను కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏ ఒక్కరు చేస్తేనో సక్సెస్ అనేది కాదు. అక్కడ పెద్దలు మన రాష్ట్ర చైర్మన్ గారు మరి ఆర్ కృష్ణయ్య గారు, వైస్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి సంఘాలు అన్నీ కలిసి కూడా ఈ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ జేఏసీకి పూర్తి మద్దతు ఇస్తున్నందుకు వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రకటించడమే కాకుండా మీ కార్యకర్తల నియోజకవర్గాలలో మీ పార్టీ కార్యకర్తలను కూడా అందరినీ బంద్లో భాగస్వాములను చేసి బంద్ను విజయవంతం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ ఈరోజు బీసీ బీసీకి ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ మీద మరి ప్రతి రాజకీయ